జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే కొన్ని సత్యాలను తెలుసుకోవాల్సిందే.
నిప్పు, అప్పు, పగ ఇవి తమంతటా తాము తగ్గవు, పెరుగుతూనే ఉంటాయి. సృష్టిలో వృధా కానివి రెండు: మంచి మనిషితో స్నేహం, మంచి మనస్సుతో చేసిన సాయం. మానసికంగా కుంగిపోతే చీమ, దోమ కూడా ఆధిపత్యం చూపిస్తాయి. గర్వం ఉంటే కోల్పోవడమే మిగిలేది, ధైర్యం ఉంటే గెలవడమే బాట.
మనసు మేఘం రెండూ ఒకటే. మేఘం తనలోని బరువును మోయలేక వర్షం రూపంలో వదిలేస్తుంది. మనసు తనలోని బరువును మోయలేక కన్నీటి రూపంలో వదిలేస్తుంది.
ఇవి గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే జీవితం మనల్ని పరీక్షించే ప్రతి క్షణంలో ఇవే దారి చూపిస్తాయి.